మీకు పొద్దున్న వామిటాకు ఎవరో తగ్గిపోసేసారు అక్కడ, అవునండి? ఇప్పుడు మీకు పనికొద్ది ఈ ఫార్ములా. ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, ఇళ్ళ దగ్గర. మీరు ఏ సిటీలో ఉన్నా సరే కింద కొంచెం చిన్న మట్టి ఉందంటే వచ్చేస్తుంది, ఏదో కుండీ ఉందంటే కుండీలో వచ్చేస్తుంది. వామిటాలు, వామింట, కుక్క వామింట అంటారు దీన్ని మామూలుగా, వామింట అంటారు అన్నమాట. ఎందుకంటే కుక్క తింటుంది ఇది, దానికి మోషన్ అది సరిగా అవ్వకపోయినా, స్టమక్ ఇబ్బందిగా ఉన్నా సరే, దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా కురుపులు అవి ఉంటే వెళ్ళి వామిటాకులు తింటామట. దానికి ఈజీగా దానికి అంటే ఫస్ట్ ఎయిడ్ అన్నమాట కిట్టు వామిటాకులు. అందుకని కుక్క వామింట అంటారు. కుక్కలు ఎక్కువ దీన్ని బాగా ఇష్టపడతాయి, అంటే తీసుకుంటాయి స్టమక్ క్లీన్ చేసుకోవడానికి, పంచకర్మ చేసుకోవడానికి. వమన కర్మ, విరోచన కర్మ ఉంటుంది, ఆ కర్మ చేసుకుంటుంది అది. <laughs> వాటికి ఉన్న నాలెడ్జ్ మనకు లేదు. అంటే అటు వైద్యం చేసుకుంటాయా, ఎవడైనా చేస్తాడా? పెంపుడు కుక్కలు అయితే మనం చేస్తాం బలవంతంగానే, వాటికి యాక్షన్ వేస్తాం. అదే బజార్లో తిరిగే కుక్క ఎవడేస్తారో వైద్యం ఏంటి? వాటికి జ్వరం రాదా? వాటికి జబ్బు చేయదా? పాపం వాటికి దెబ్బలు తగలవా? అంతే కదా. అప్పుడు ఏం చేస్తాయి? వాటికి స్టమక్ అప్సెట్ అవ్వదా? ఏం చేస్తే తెలిసి వెళ్ళి గడ్డి తిని కక్కుతాయి, వమనం చేసి ఆ రోజు ఇంకేం తినవు, ఏం మొహమాట పడవు, ఎంత పెట్టినా బంగారం పెట్టినా తినవు, <laughs> తెలుసు తింటే ఏమవుద్దు అని రెస్ట్ ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ డేకి పులి మళ్ళీ ఫుల్ మీస్ కొట్టేస్తాయి, అవునా? <laughs> అలా ఏంటంటే ఈ వామిటాలు, ఈ వామింట కుక్క మనం చాలా చెప్పుకున్నాం, స్కిన్ డిసీజ్గా పనిచేస్తాను రాసుకున్నాం, తామరకు పనిచేస్తానని చెప్పాం. ఈసారి ఇంటర్నల్గా ఎలా పనిచేస్తే చెప్తాను. అంటే లోపలికి తీసుకుంటే ఏమేం జబ్బులు తగ్గుతాయి, ఇది ఎలా చేసుకోవాలి. ఈ వామింట ఆకులు, పచ్చి ఆకులు అంటే ఫ్రెష్గా ఉండాలి, ఇలా నవనవలాడుతూ ఉండాలన్నమాట. ఎండిపోయి ఏడుతూ ఉన్నాయనుకోండి పనికిరాదు, అంటే వాడిపోయి ఎండిపోయి ఉన్నాయనుకోండి అవి ఏం పని చేయవు, అందులో వాల్యూస్ ఏమి ఉండవు. మనం మందుకి ఆకు కోసేటప్పుడు చాలా ఫ్రెష్గా చూడడానికి వినసంగా కంటికి ఇంపుగా కనిపించాలన్నమాట. అలా అలా చూసి ఎంత బాగుంది ఆకు, ఎక్కడ ఏమీ దానికి ఏ ఒక్క ఆకు కూడా ఏం అవ్వలేదు, అంత క్లియర్గా ఉంది. అలా ఉండాలన్నమాట. అలా ఉండే కోసుకోవాలి ఆకులు. కోసుకుని ఆకులు 80 గ్రాములు, ఆకులు 80 గ్రాములు, 10 గ్రాములు పసుపు, 10 గ్రాములు మిరియాలు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు వేసి ఎండబెట్టేయడమే. ఎండబెట్టేసి తిన్నది రావట్లేదు అనుకోండి, లేదా ఆకలి వేయట్లేదు అనుకోండి పిల్లలకి, ఒక మాత్ర వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట.
మన ఆకలి కోసం బోల్డ్ టానిక్లు అవి వాడేస్తుంటాం, ఏం ఉపయోగం లేదు, వేస్ట్, ఇంకా ఉన్నది పోద్ది. ఆకలి వేయినప్పుడు అగ్నిదీప్తి ఆకలి అది వేసుకుంటే పెద్దవాళ్ళు అయితే 2, పిల్లలు అయితే ఒక మాత్ర వేస్తే మంచి, ఓ 2-3 రోజులు వేస్తే, ఒక 5 రోజులు వేస్తే మంచి ఆకలి వేస్తామంట, సరిపోద్ది. అలాగే చర్మవ్యాధులకు కూడా ఇంటర్నల్గా రోజు ఒక 20 రోజులు, నెల రోజులు, లేదా 40 రోజులు ఆ వ్యాధి బట్టి వేసుకున్నాం అనుకోండి, అదే పైకి రాశారనుకోండి ఆ చర్మవ్యాధి తగ్గుతుంది. చర్మవ్యాధి అంటే సోరియాసిస్ లాంటివి కాదు, తామర ఇలాంటివి, గజ్జి లాంటివి అవి తగ్గుతాయి, నల్ల మచ్చలు లాంటివి తగ్గుతాయి, అంటే దురద ఉన్నవి తగ్గుతాయి. ఓకే, అలాగే ఇదే దాన్ని మజ్జిగతో వేసుకున్నాం అనుకోండి పైల్స్ తగ్గుద్ది. పైల్స్ అంటే పైల్స్లో బ్లడ్, మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ పెయిన్, మోషన్ అవ్వకపోవడం, పైల్స్ సంబంధించిన పైల్స్ తగ్గుతుంది అనమాట. మజ్జిగతో వేసుకోవాలి 3 రోజులే, రోజు పొద్దున్నే 2 మాత్రలు లేదా రాత్రి 2 మాత్రలు మజ్జిగ వేసుకోవాలి. అలా ఒక 3 రోజులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, అది తగ్గిపోద్ది. ఆ పెయిన్, బ్లీడ్ అవ్వడం ఇలాంటివి తగ్గిపోతే అక్కడితో ఆ సీన్ క్లోజ్. తగ్గే వరకు.
నా పేరు వేగేంద్ర, తిరుపతి నుంచి వచ్చాను. నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్లో చేస్తాను. నా గురువు గారు యూట్యూబ్లో చూశాను 2018-19 ఆ టైంలో. అప్పుడు నేను ఒక వీడియో చూశాను మీది. మీకు జబ్బు ఎక్కడా తగ్గకుంటే మీరు ఎన్ని హాస్పిటల్ తిరిగి మీకు ఎక్కడ తగ్గలేదంటే నా దగ్గర తీసుకురండి, నేను తగ్గిస్తాను అని అన్నారు. సరే, అప్పుడు ఏదో అంటే తెలియదు కదా ముందు, అట్లే వీడియోస్ 1 2 చూస్తూ ఉండి, సరే మనకు సంబంధించిన ప్రాబ్లం ఫస్ట్ మన పైన ప్రయోగించి చూసుకుందాము అని చెప్పి ఒకసారి నాకు 2014 2013 నుంచి డియోడినమ్ అల్సర్ ఉండేది. హైదరాబాద్లో ఏషియన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అక్కడంతా చూపించాను. ఎండోస్కోపీ అవి తీసి పెద్ద ప్రేగు చిన్న ప్రేగు మధ్యలో స్క్రాచ్ లాగా ఉంది, లోపల పేగు మ్యూకస్ కొంచెం మనకి స్కిన్ పైన స్క్రాచ్ పడితే ఎలా ఉంటుంది అలా ఉంది. ఇది అంటే ఏమన్నా మసాలాలు ఎక్కువ తిన్నా, పులుపు ఎక్కువ తిన్నా, సో ఇంకా రాత్రికి సినిమానే, నిద్ర పట్టదు. సో అలా ఉంటే సరే గురువుగారు ఒకటి చెప్పారు చిట్కా. చాలా ఖర్చు పెట్టినాను, ఒక 10-15 వేలు, దానికి ఎక్కడా తగ్గలేదు. ఎంతమందిని కన్సల్ట్ చేసినా వాళ్ళు ఏం చెప్తారో ట్యాబ్లెట్ ఇస్తారు, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే వేసుకున్న రోజులు బాగుంటుంది, ఆపేస్తే మళ్ళీ ఎప్పుడన్నా బిర్యానీ తిన్నామంటే మళ్ళీ స్టార్ట్. సో సరే ఒకసారి గురువుగారు ఒక చిట్కా చెప్పారు, బెల్లము, తేనె, తులసి రసము పరగడుపున 200 ml నీళ్ళల్లో వేసుకుని తాగితే మ్యూకస్ ఫామ్ అయిపోతుంది, తగ్గిపోతుంది అన్నారు. సరే ఇంకేమి ఇది ఖర్చు లేని పని, మనం ట్రై చేద్దాం, పోయేదేముంది చెప్పారు చాలా వీడియోలో, పని చేస్తే పని చేస్తుంది లేదంటే లేదన్నారు. సరే ట్రై చేద్దాం ఏముందని ఒక 4 రోజులు తాగాను. తాగి 5వ రోజు బిర్యానీ తిన్నాను, నాకేం అనిపించలేదు. రాత్రి బాగా ప్రశాంతంగా నిద్ర పట్టింది. అరే ఇదేదో భలే ఉంది అని చెప్పి ఇంకొక 2 డేస్ తాగాను. మళ్ళీ తాగి మళ్ళీ ఆపేశాను. మళ్ళీ ఇంకా మసాలాలు పులుపులు ఏవి తిన్నా మళ్ళీ చాలా బాగుంది. అసలు ఆ మ్యూకస్ ఫామ్ అయినట్టుంది, అసలు ఇంకేమీ ప్రాబ్లమే లేదు మళ్ళీ. అప్పటి నుంచి ఇంకా ఎప్పుడన్నా ఏదన్నా సీరియస్గా చూస్తున్నానంటే గురుగారు వీడియోలే ఇంకా. సో అది సార్ నా పరిచయం. సో మీరు అప్పటి నుంచి అసలు వ్యసనము ఇంకా.
ఇక్కడ ఎలా ఉంది క్లాస్?
సో ఎప్పుడప్పుడు ఎదురు చూస్తూ ఉంటాను, ఎప్పుడప్పుడు కొత్త వీడియో రిలీజ్ అవుతుందని <laughs> ఆయుర్మంత్రాలో. మీరు ఒక వ్యసనం చెప్పాలంటే.
ఇక్కడ బాగుందా ఫుడ్?
చాలా బాగుంది సార్ ఫుడ్. సార్ మొదటి రోజు పెట్టిన టీ 4 సార్లు తాగాను.
మంచిదే.
నాకు అసలు టీ అలవాట్లేదు. సో 4 సార్లు తాగాను. ఫుడ్ అయితే ఇంకా అల్టిమేట్ సార్. ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఎక్కడ టేస్ట్ చేయలేదు.
ఓకే.
హైదరాబాద్లో నేను తినని బిర్యానీ లేదు. బట్ అల్టిమేట్.
అంటే కొత్త ప్లేస్కి వచ్చేటట్టుందా?
అంటే నాకు అలవాటే సార్, మాది తలకోన దగ్గర ఫారెస్ట్ ఏరియానే.
మామూలు మంచిదే.
సో నాకు ఇలాంటి క్లైమేట్ అది అలవాటే.
ఓకే
కాకుంటే ఫుడ్ విషయంలో సో ఫుడ్ మాత్రం అంటే ఇంకెవరూ ఇలా చేయలేరు. <laughs> మీరు చెప్పారు కదా రాజుగారు ఒక చోట వేటకెళ్ళినప్పుడు వాళ్ళు చట్నీ చేశారని, అట్లా మీరు తప్ప ఇంకెవరికి సాధ్యం కాదేమో ఇది, ఏ చెప్పులకు కూడా.
ఓకే.
ధన్యవాదాలు, thank you sir.
ఈ 3 రోజులు రావడం వల్ల ఏమైనా కొత్త విషయాలు నేర్చుకున్నావా?
చాలా సార్, చాలా సార్
చాలా తెలిసిందా ప్రపంచం ఏంటో? రాత్రి క్లాసులో ఉన్నావా?
ఉన్నాను సార్, నిద్రపోలేదు, లాస్ట్ వరకు ఉన్నాను, 2 o'clock వరకు.
సరే, ఓకే, రైట్. అయ్యో మా చిరు కానుక. right, మంచిది.
Thank you sir, thank you sir.
ఓ నమస్తే.